Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనం పెసల పునుగుల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెసరపప్పుని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న పెసరపప్పుని కొద్దిగా ఉప్పు వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి, నూనె కాగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పెసరపప్పుని ఇలా చిన్న చిన్న బజ్జీల మాదిరి ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. నేను చూపించిన విధంగా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా పునుగులలాగా వేసుకొని వేయించుకుందాం. పునుగుల పిండిలో నేను ఉప్పుతో పాటు వంట సోడా కూడా వేసాను, మీరు కూడా వేసుకోండి. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకుంటే పునుగులు బాగా మెత్తగా వస్తాయి. ఇలా వేయించుకున్న పునుగులని మనము తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం పిండిని పునుగులుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగానే నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా చెక్క, రెండు మూడు లవంగాలు, ఒక ఉల్లిపాయని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అందులోనే కరివేపాకు, వేసుకొని బాగా వేయించుకుందాం. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఒక టమాటాని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకొని అందులో ఇప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా చింతపండు పులుసు, చింతపండుని నేను నానబెట్టుకొని కొద్దిగా పులుసు వేసుకున్నాను. దాంట్లోనే ఇప్పుడు కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న పెసర పునుగులని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నీరు దగ్గర పడేంత వరకు పునుగులని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు వదిలేస్తే నీళ్ళు దగ్గర పడతాయి, పునుగులు కూడా మెత్తబడతాయి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుకుంటుంటే ఈక్వల్గా అన్నీ మెత్తబడతాయి. ఇక్కడ బాగా నీరు దగ్గర పడిన తర్వాత కాస్త కొత్తిమీర కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ పెసల పునుగుల కర్రీ చపాతీలోకి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.